Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ ఏంటంటే కష్టం వస్తే చాలామంది తొందరగా కుంగిపోతారు. దాని నుంచి ఎలా బయటికి రావాలి ఏంటి ఆలోచించరు. అలాంటి వాళ్ళకండి ఈ వీడియో, స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే చాలామంది, ఎక్కువ మంది ఏంటంటే చిన్న కష్టం వచ్చినా అదేదో భూతద్దంలో పెట్టి పెద్దది వచ్చింది అనుకొని కుంగిపోతూ ఉంటాం. మనలో మనమే మదన పడిపోతూ ఉంటాం. లేదంటే చెప్పకూడని వాళ్ళకి వెళ్ళి చెప్తాము, వాళ్ళు మన గురించి ఇంకా చెడ్డగా ప్రాపగాండా చేయడానికి, లేదా మనం చూసి నవ్వుకునేవాళ్ళు కొంతమంది, ఇలా రకరకాల మనుషులు ఉంటారు. కానీ ఏది కూడా ఎవరికి చెప్పినందువల్ల మన సమస్యలు ప్రాబ్లం అవ్వండి. మరీ మీకు ప్రాబ్లం సమస్య చెప్పుకోవాలి అనుకుంటే మీకు అవతల మనిషి నైజం బాగా తెలిసిన మనిషి నైజం తెలిసిన వాళ్ళకే చెప్పాలి. ఎవరికి పడితే వాళ్ళకి చెప్పేసి చిన్న చూపు అయిపోయి నలుగురిలో పలచబడిపోకండి. అయితే కష్టం వస్తే కుంగిపోకుండా జీవితంలో కష్టాలు ఎలా ఎదుర్కోవాలి దాని గురించి వాళ్ళ వీడియో. Welcome అండి. మన జీవితంలో కష్టాలు వచ్చాయనుకోండి కుంగిపోతాం చాలామందివి. అలా కుంగిపోకుండాను అసలు ఏమనుకుంటాం, ఇది ఎందుకు ఇలా జరిగింది, ఏంటి ఇలా అయింది, ఇక ముందు మనకి ఎలా సాగుతుంది, ఇలాగా మన ప్రయాణం, మన జీవిత ప్రయాణం ఎలా సాగుతుంది, ఇలా ఆలోచిస్తాం. కానీ కష్టం అనేదండి మన శత్రువు కాదు, మనని బలంగా మార్చే మన గురువు లాంటిది. ఈరోజు మన వీడియోలో ఏంటంటే కష్టాలు ఎలా ఎదుర్కోవాలో తెలుసు. కష్టం అనేది సహజం అండి. జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. సుఖ దుఃఖాలు రెండూ వస్తూ ఉంటాయి. ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, వర్షం తగ్గగానే ఏంటి వస్తుంది, ఇంద్రధనస్సు వస్తుంది, రెయిన్బో వస్తుంది. అది చూసి ఎంత సంతోషం, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోతాం, ఎంతో సంతోషంగా చూస్తాం. అలాగే జీవితంలో కూడా అన్ని కష్టాల తర్వాత సుఖాలు సంతోషాలు వస్తూ ఉంటాయి. అప్పుడు వాటి విలువ కూడా మనకు తెలుస్తుంది. ఆ కష్టం వచ్చి సుఖం వచ్చిందనుకోండి, వాటి విలువ ఎంతో తెలుస్తుంది. అబ్బా కష్టం కన్నా సంతోషంలో ఇంత బాగుందా అని వాటి విలువను మనం గుర్తెరుగుతాం. కాబట్టి కష్టాన్ని ఒక శత్రువుగా చూడకండి, అదొక పరీక్షగా చూసుకోండి. పరీక్షగా నిలబడి అది మనకి పరీక్ష వచ్చింది, దీన్ని మనం ఎదుర్కోవాలి అనుకొని నిలబడండి. అసలు ఎందుకు కుంగిపోతారు? ఫస్ట్ ఏంటంటే మన మీద మనకి నమ్మకం తక్కువ ఉండడం. సెకండ్ పాయింట్ ఏంటంటే ఇతరులతో ఎక్కువ పోల్చుకుంటూ ఉంటాం. తర్వాత ఏంటంటే భవిష్యత్తుపై ఎక్కువ భయం పెట్టుకుంటాం. చిన్న చిన్న సమస్యలు, అక్కడ ఉన్న పెద్ద సమస్యలు కానీ భూతద్దంలో పెట్టి పెద్ద సమస్యగా అనుకొని ఎంతో పెద్దదిగా ఊహించుకొని కష్టాలని ఇలాంటివన్నీ చేస్తే కష్టాలు ఏంటంటే అవంతటా అవి రావు. మనం డబ్బులు ఇచ్చి వస్తువు కొని తెచ్చుకున్నట్టు మన మనశ్శాంతిని ఇచ్చేసి కష్టాల్ని కొని తెచ్చుకుంటున్నట్టు అనమాట. ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే మన మనసులో బలహీనతలు పెరుగుతాయి. వీటికి కష్టాలను ఎదుర్కోవడానికి కొన్ని మార్గాలు తెలుసుకుందాం. ఏదైనా సమస్య కష్టం వచ్చిందనుకోండి, ఒక్క 5 నిమిషాలు, ఒక పూట, ఒక గంట ఆగి అప్పుడు నిర్ణయాలు తీసుకోండి.
వేగం వేగం తీసుకున్న నిర్ణయంలోని తప్పుడు నిర్ణయాలు వస్తే మనకి కష్టాలు ఎక్కువ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్న స్టెప్స్తో ముందుకు వెళ్ళండి. ఒకేసారి పెద్ద సమస్యను మనం సమస్య తీర్చుకోలేము, అంటే సమస్యను పరిష్కరించుకోలేము. చిన్న చిన్న దశల్లోంచి వెళుతూ ఉండాలి. ముందు వెతుక్కుంటుకున్న సమస్యకి పరిష్కారం. సానుకూలంగా ఆలోచించండి. సానుకూలంగా అంటే కష్టం వచ్చింది, ఎన్నో వచ్చాయి, ఇది వస్తుంది వెళ్ళిపోతుందిలే, నాకేం కాదు, ఈ కష్టం నన్ను ఏమీ చేయలేదు, ఇంతకన్నా పెద్ద పెద్ద కష్టాలు పడ్డాను అని సానుకూలంగా ఆలోచించామనుకోండి, ఆ కష్టం పటాపంచలైపోతుంది. స్నేహితులతోటి, కుటుంబాలతోటి, అందరితోటి మాట్లాడుతుండండి. ఆ కష్టం కొంచెం గట్టిదే, చాలా బాధ అనిపిస్తుంది అనుకోండి, నలుగురితో అంటే నలుగురితో కాదు, మంచి ఫ్రెండ్కి కానీ, ఈ కుటుంబంలో నీకు బాగా దగ్గర నీ మనసు ఎరిగిన వాళ్ళకి కానీ చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. మనసులో పెట్టుకోవడం కన్నా అలా వాళ్ళిద్దరిలో ఎవరికొకరికి చెప్పినా కూడా మనకి సులభం అవుతుంది. కష్టాల నుంచి బయటపడ్డే మార్గాల్లో అదొకటి. తర్వాత శారీరక శ్రమ చెయ్యాలండి. అంటే వ్యాయామం చెయ్యండి, లేకపోతే జాగింగ్ చెయ్యండి, లేదంటే జిమ్కి వెళ్ళండి, యోగా చెయ్యండి, ఏమన్నా చెయ్యండి. ఏదో ఒకటి శారీరక శ్రమ చేసామనుకోండి, లేదా ప్రార్థన, ధ్యానం ఇవి చేస్తే ఏంటంటే మనకి మానసిక బలం బాగా వస్తుంది. తర్వాత ఏంటంటే పాత విజయాలు గుర్తు తెచ్చుకోండి. అప్పుడు మీకు అనిపిస్తుంది, ఇంతకన్నా ఆ విజయాల ముందు ఎన్ని కష్టాలు పడ్డాం, అలాగే ఇది కూడా దాటేయగలను నేను అని నమ్మకం మన మీద మనం ఉంచుకోవాలి. ఒక రైతు ఉంటాడండి, తన పొలంలోంచి ఇంటికి వెళ్తుంటాడు. మధ్యలో ఒక పెద్ద బావి లాంటిది కనిపిస్తుంది. అందులో గాడిద పడిపోయి ఉంటుంది, అరుస్తూ ఉంటుంది. అరే గాడిద పడిపోయింది, ఎలాగే దీన్ని బయటికి తీయడం ఎలా తీయడం ఆలోచించి ఆలోచించి అతను ఏం చేస్తాడు, ఒడ్డునంతా మట్టి ఉంటుంది. ఆ మట్టి తోసిస్తూ ఉంటే కనుక మట్టి తోసిద్దామని చెప్పి తోస్తూ ఉంటాడు. తోస్తుంటే గాడిదేమో ముందు భయపడుతుంది, ఏంటి ఈ మట్టితో నన్ను కప్పెట్టేస్తారు కాబోలని. కానీ అది ఏం చేస్తుంది, మట్టి పడుతున్నప్పుడల్లా కాళ్ళతో ఆ మట్టిని అణగదొక్కుతూ అణగదొక్కుతూను అది అలా అలా అలాగా అది పైకి వచ్చేదాకా అంత మట్టి అతను వేశాడు. చూసారా, గాడిద భయపడిపోయి ఏమీ లేకుండా అలాగే ఉంటే నిజంగానే మట్టితో కప్పడిపోను. కానీ దాన్ని బుర్ర ఉపయోగించి సమయానుకూలంగా ఆలోచించి చక్కగా ఆ మట్టిని అణగదొక్కుకుంటూ తను బావికి నేలని బావిలన్నీ పూర్వం వచ్చేవి కదా, అలాగే ఉండే నేలతో సమానంగా బావి దగ్గరికి వచ్చేలా చక్కగా గట్టెక్కి వచ్చింది ఆ మట్టి మీద నిల్చొని. అది ఏదైనా కూడా మనకు కూడా కష్టాలు వచ్చాయనుకోండి, సమస్యలు వచ్చాయనుకోండి, ఇలా ఆలోచించి దాని నుంచి ఎలా బయటికి రావాలో ఆలోచించాలి. అంతేగాని వచ్చే వచ్చేలే అని చెప్పి కూర్చుంటే ఇప్పుడు ఆ గాడిద కూడా ప్లాన్ వేయకుండా మట్టి తొక్కుకుంటూ పైకి రాకపోతే అది మట్టితో కప్పడిపోతుంది. మన బతుకు అంతే అవుతుందండి. అంటే మన బావిలో మట్టి లాంటి వాళ్ళం అయిపోతాం. అందుకు మన సరైన ఆలోచనలు వస్తే, అదే మన సరైన ఆలోచనతో ఉన్నాం అనుకోండి, కష్టాలన్నీ త్రొక్కి త్రొక్కి పైకి లేస్తాము, మంచి విజయాన్ని సాధించగలం. కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వాటిని త్రొక్కి పైకి రావడానికి ఆలోచించాలి తప్ప వచ్చింది వచ్చిందని కూర్చుంటే అవి ఏం బయటికి వెళ్ళవు.
మన దగ్గరే, మన చుట్టూ, మన తల చుట్టూ, మన మనసు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని తప్పించుకొని బయటికి ఎలా రావాలో ఈ గాడిదలాగా ఆలోచించాలి. మనం కూడాను ఆలోచించాము కానీ చక్కగా సమస్య నుంచి, కష్టాల నుంచి బయటపడతాం. కష్టాలు అన్నవేనండి జీవితంలో తప్పవు. ఎందుకంటే ఆ ప్రతి ఒక్కరి కష్టం తర్వాత సుఖం రుచి తెలియాలంటే కష్టం రావాలి. సుఖం మరి అతిగా అయిపోతే చేదు. ఏదైనా అతి సర్వేత వర్జ్యతని, అతి కష్టం ఉన్నా కష్టమే, అతి సుఖం ఉన్నా కష్టమే. ఓ మాట ఇది, ఓ మాట అది వచ్చింది, దీని రుచి దానికి, దాని రుచి దీనికి తెలియజేసుకుంటూ అంటే మనకు కూడా బుర్ర కొంచెం షార్ప్గా పెట్టుకోగలుగుతాం. అన్ని సుఖాలున్నా భయం అన్నీ ఉన్నాయి లేదు అనుకుంటాం. అన్ని కష్టాలు వచ్చినా ఈ కష్టాలకు అలవాటు పడిపోతున్నా ఇంకేమిటో ఆలోచించి ఏమిటి సాధిస్తాం అనుకుంటాం. రెండు విధాల నష్టమే. కష్టం సుఖం, కష్టం సుఖం వచ్చిందనుకోండి, అయ్యో కష్టం వచ్చింది, ఆ సుఖంలోకి ఎలా వెళ్ళాలో ఆలోచిస్తాం. సుఖం వచ్చింది, అదే అతి చెప్పాను కదా, అతి సర్వైత వర్జ్యతని. ఈ సుఖం అతిగా ఉన్నా కూడా కష్టం చికాగ్గానే ఉంటుంది. మళ్ళీ చిన్న కష్టం వచ్చింది అనుకోండి, సుఖం యొక్క విలువ మనకు తెలుస్తుంది. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకున్న వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సామెత కూడా చెప్తాను. అయితే ఈ వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు. ప్రతి కష్టం అండి సహనంతో ఉన్న వాళ్ళకి మంచి తెలివిగా, బలంగా మన మారుస్తుంది. కాబట్టి కష్టాన్ని చూసి భయపడకండి, ఒక సవాల్ విసరండి. ఎందుకు వచ్చింది కష్టం, నేను ఎలా పోగొడతానో చూడండి అని ఎవరికీ చెప్పక్కర్లే, మన మనసులో మనమే చెప్పుకుంటూ ఉండాలి. కాబట్టి కష్టాలు వచ్చేప్పుడు భయపడకుండా సవాల్గా స్వీకరించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. ఇదండి వాళ్ళ వీడియో. సామెత చూద్దామా? గౌరవం అన్నదండి గుణాన్ని బట్టి వస్తుంది, ధనాన్ని బట్టి రాదు. ఎందుకంటే ధనాన్ని బట్టి వచ్చిన గౌరవం ఎక్కువ రోజులు ఉండదు. గుణాన్ని బట్టి వచ్చిన గౌరవం ఎప్పటికీ జీవితాంతం ఉంటుంది. మన చనిపోయినా కూడా మన గౌరవం మనకు అలా మిగులుతుంది అనమాట. కాబట్టి గౌరవం అనేది ధనాన్ని బట్టి కాదు, గుణాన్ని బట్టి వస్తుంది అనే అప్పుడు మన వ్యక్తిత్వం కూడా మనం నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. ఇదండి ఇవాళ సామెత. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.